పారిశుద్ధ కార్మికులకు సిపిఆర్పై అవగాహన కల్పించారు. జిల్లా వైద్యాధికారి ఆదేశాల మేరకు జమ్మిగుండ మున్సిపల్ పాత కార్యాలయం ఆవరణలో వైద్యులు సిపిఆర్పై పారిశుద్ధ కార్మికులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా deputy D M and H O doctor Chandu, municipal commissioner Mohammed Ayaz మాట్లాడుతూ ఇటీవల కాలంలో పని ఒత్తిళ్లతో చాలామంది గుండెపోటుకు గురవుతున్నారని తెలిపారు. అకస్మాత్తుగా ఎవరికన్నా గుండె నొప్పి వస్తే వెంటనే సిపిఆర్ ద్వారా బ్రతికించవచ్చని చెప్పారు. ప్రతి ఒక్కరూ సిపిఆర్పై అవగాహన కలిగి ఉండాలని చెప్పారు. ఈ కార్యాలయంలో మున్సిపల్ మేనేజర్ రాజిరెడ్డి, సిబ్బంది పాల్గొన్నారు.
అంటే చేయవచ్చు, ఏ విధంగా చేయవచ్చు అని చూడవచ్చు. మరి ఇది ఎవరికైనా ఎప్పుడైనా మన ఇంట్లో కానీ, మన ఇంట్లో కానీ, బయట కానీ, ఎక్కడ కానీ దీన్ని మనము సిపిఆర్ అనేది మనకు ఒక అవసరం అనేది మనకు వస్తుంది. ఆ అవసరం మనం ఏ విధంగా చేయాలి, మనము చివరి అంటే చివరి మనం ప్రాణాలు కాపాడడానికి చనిపోయే మనిషి ఉన్నాడు, ఆయనకు మళ్ళీ ఏమన్నా మనం బతికించే ఒక ప్రయత్నం చేయొచ్చా, ఆ ప్రయత్నమే మనకు సిపిఆర్ అని చెప్పేసి అంటుంటాం. సడన్గా ఎవరన్నా అన్కాన్షియస్ అయ్యి రోడ్డు మీద పడిపోయినా, లేకుంటే ఇంకేదైనా పడిపోయినా, ఏది చేసినా కూడా మనము ఏం చేయొచ్చు ఏందనేది మనము ఈ మధ్యన చాలా చూస్తున్నాం. కోవిడ్ తర్వాత, కరోనా కరోనా తర్వాత నడుచుకుంటూనే పడిపోవడము, ఆటలు ఆడుకుంటూనే చనిపోవడము, తర్వాత మాట్లాడుకుంటూనే సడన్గా కొలాప్స్ అవ్వడం అని అట్లాంటివి జరుగుతున్నాయి. మొన్ననే మీరు లాస్ట్ మంత్ చూసిన.
యూట్యూబ్లో చూస్తే చాలా మంది ట్రాఫిక్ పోలీసు ఉన్నాడు హైదరాబాద్లో. చిన్న సంఘటన జరిగింది, ఆయన వచ్చిండు, ఒక మనిషి పడిపోతే రెండే నిమిషాలు ఇట్లా సిపిఆర్ వేస్తే లేచిండు. అంటే ఆయన హార్ట్ అటాక్ వచ్చింది. అంటే తెలిసి ఉండాలి సైంటిఫిక్ అంటే దీంట్లో కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఊరికే అంటే అది ఎట్లా చేయాలి, ఎవరికి ఎట్లా చేయాలి, పడిపోగానే ఏం చేయాలి అనేది మనకు మనకు క్లియర్గా మనకు డాక్టర్ గారు ఇక్కడ మనకు తెలుపుతారు. అదంతా దయ దయచేసి మీరు క్లియర్గా వినండి, విని తెలుసుకోండి. ఎందుకంటే మనం చూస్తాం మన యొక్క ఆబాది జమ్మికుంటలో మన కుమార్.